జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం.
యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతా పార్థ నాన్యదస్తీది వాదినః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అర్జునా, పరిమితమైన జ్ఞానం కలిగిన అవివేకులకు వేదాల్లో చెప్పబడిన స్వర్గం మరియు సకామ కర్మల యందు ఆకర్షింపబడుదురు. స్వర్గమే గొప్పదని, దానికి మించింది మరొకటి లేదని వాదిస్తూ ఉంటారు. కామాత్మానః స్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఈ అవివేకులు ఇంద్రియ సుఖములపై ఆసక్తితో స్వర్గప్రాప్తి పొందదలచి వారు ఉత్తమ జన్మ భోగములు సంపదలు ఇచ్చునట్టి పలు విధములైన కర్మలను గురించి చెబుతుంటారు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, భోగములు మరియు సంపదపై ఆసక్తి ఉన్నవారు ఈ అవివేకులు చెప్పిన విశేషములకు ఆకర్షితులై కొందరు మంచి బుద్ధిని వదులుకుంటారు. అలాంటి వారిలో స్థిరమైన నిశ్చయాత్మక బుద్ధి కలగదు.